ఏం పర్లేదు, చేసుకోవచ్చు. అట్లా అవసరం లేదు. నువ్వు జస్ట్ అది నువ్వు బయట కూడా ఉచ్చరించే అవసరం లేదు. ఖాళీ నువ్వు మైండ్లో ఓం అనుకుంటే కూడా చాలు. నువ్వు బయట అంటే మెల్లగా అనుకుంటా పర్లేదు, ఎందుకంటే గట్టిగా అంటే అందరికి డిస్టర్బ్ అవుతుంది కదా. అట్లా నువ్వు మెల్లగా ఓం ఇట్లా నోట్లోనే అనుకోవడం అట్లా కూడా చేసుకోవచ్చు. కానీ అసలు ఏది లేకుండా చేయడమే ధ్యానం. అసలు ఏది లేదు, ఏమీ లేని స్థితి అన్నమాట మనం ఎక్స్పీరియన్స్ అవ్వడం. ఇది కూడా చెయ్యొచ్చు, అదేం తప్పు కాదు. స్టార్టింగ్లో ఏదైనా మనం హెల్ప్ తీసుకోవచ్చు అనమాట. ఏ మాధ్యమం త్రూ అయినా, లైక్ మ్యూజిక్ పెట్టుకొని అయినా చేయొచ్చు, ఏదైనా మంత్రం ఉచ్చరిస్తూ అయినా చేయొచ్చు. అది కొన్ని రోజుల వరకే. మళ్ళీ మళ్ళీ తర్వాత నువ్వు చేస్తుండగా కూడా నీకేం అనాలనిపించదు, ఉట్టి జస్ట్ ఇట్లా కూర్చోవాలనిపిస్తుంది అంతే. జస్ట్ ఇట్లనే కూర్చోవాలనిపిస్తుంది, ఏం అనాలని కూడా అనిపించదు. అట్లా చేస్తున్నా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మెడిటేషన్కి అసలు మడి ఆసారమే లేదు, అసలు ఏం లేదు. ఏ అర్ధరాత్రి మెలకొచ్చినా కానీ కూర్చొని చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు చేయాలనిపిస్తే, వంట చేసేటప్పుడు చేయాలనిపించిందా, తినేటప్పుడు చేయాలని, 2 నిమిషాలు కళ్ళు మూసుకోండి అంతే, మళ్ళీ ఓపెన్ చేయండి. అట్లా స్టార్టింగ్లో ఒక్కొక్కసారి కొంతమంది చాలా చాలా కనెక్ట్ అవుతారు అనమాట. వాళ్ళకి ఊరికూరికే ఇట్లా చేయాలి చేయాలి అది మంచిగా ఫీలింగ్ అవుతుంటుంది చేస్తున్నప్పుడు మెడిటేషన్. ఊరికూరికే చేయాలనిపిస్తూ ఉంటుంది. పర్లేదు చేయొచ్చు.
ట్రాక్
మనం మా మనసు మాట వింటున్నామంటే మనకి ఇంకా తొందరగా మనం ఇంకా
నువ్వు మన పిండినవా బట్టలు బ్లూ ట్రాక్ నాదేనా?
ఎక్కువ ఉంటుంది అనమాట, మన ఎదుగుదల ఎక్కువ ఉంటుంది.
కవర్లా లీకేజ్ ట్రాక్
స్పిరిచువల్ చేసుకోవచ్చు. ఈ ఓం అదే ఆవు మా ఎందుకంటే ఎమోషన్ మనం రిలీజ్ చేస్తున్నాం అంతే. గట్టిగా అని, అందుకే మెల్లగా అనొద్దు, గట్టిగా అనాలి. ఆ ఆ అనేటప్పుడు కూడా ఆ అని అరిచినట్టు. అది ఎందుకు ఎమోషన్స్ అవన్నీ స్టోరీస్ అవన్నీ డిలీట్ చేసేయండి, అవసరం లేదు. పాతది పాస్ట్ is past అంతే, అయిపోయింది. దానికి మనం స్టోరీస్ క్రియేట్ వద్దు, వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల అని కంప్లైంట్స్ వద్దు. No complaints, no judgements. Just మనము మనది ఉన్నది రిలీజ్ చేసుకుంటున్నాం, మన లోపల ఉన్న చెత్తనంతా తీసేస్తున్నాం అంతే. మన ఒరిజినాలిటీని పొందనీకి మనం మన లోపల ఉన్న చెత్తను తీసేసి మనము మన ఆత్మస్థితిలో ఉండడానికి ఎల్లప్పుడూ
సంక్రాంతికి పిండేసినావా సప్న?
అంతే. సో ప్రతిసారి అట్లా ఆవు చేసుకునే అవసరం లేదు, రోజుకి ఒకసారి చేసుకుంటే చాలు, 2 సార్లు అయినా చేయొచ్చు. కానీ మెడిటేషన్ మాత్రం మెడిటేషన్ లానే చేయి, ఏం లేకుండా ఉట్టిగానే కూర్చో కళ్ళు మూసుకొని అంతే. శ్వాస మీద ధ్యాస పెట్టు అంతే. శ్వాస ఎలా తీసుకుంటున్నావు, ఎంతసేపు తీసుకుంటున్నావు, ఎంతసేపు ఆపి ఎంతసేపు వదులుతున్నావు, ఏది ఫోర్స్ చేయొద్దు.
నువ్వు గమన చేస్తే, నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు, నువ్వు బ్రీతింగ్ బ్రీత్ అవుట్ చేస్తలేవా? చేస్తున్నావు కదా, కానీ నువ్వు గమనిస్తలేవు. మనకు ఎరుక లేకుండానే అవన్నీ జరిగిపోతున్నాయి. ఎట్లా జరుగుతున్నాయి? మన లోపల ఉన్న ఆత్మ జరిపిస్తుంది అవన్నీ. మనం తిన్న తిండి నువ్వు ఇక్కడ పో, డైజెస్ట్ కానీ ఇక్కడ పో అని మనం ఏం డైరెక్షన్ చూపిస్తలేం కదా. జస్ట్ మనం తింటున్నాం, అది లోపల పోతుంది, ఏది ఎక్కడ కావాలో అవన్నీ అవే జరిగిపోతున్నాయి కదా. అట్లనే ఇప్పటి వరకు మనము శ్వాస పీల్చుకుంటున్నాము, కానీ ఆ శ్వాస ధారని మనం ఎప్పుడు గమనించలేదు. ఆ శ్వాస ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి మూవీస్లో అయినా కానీ అంటారు కదా, హంసని పట్టుకోండి అని. హంస జపం ఇంత ఇన్ని వేలకు సార్లు ఉంటది అని చెప్పేసి. ఆ హంస అంటే ఏంది? నేను మొన్న చక్రాస్ చెప్పినాను కదా, ఆ చక్రాసే హంస. అవి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. అది క్లాక్ వైజ్ తిరుగుతూ ఉంటది. అంటే అది బ్లాకేజెస్ అన్నా ఇంబ్యాలెన్స్ అన్నా ఉంటే అది యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతాయి చక్రాస్. యాంటీ క్లాక్ వైజ్ తిరిగినాయి అంటే మనం ఎప్పుడైతే ధ్యానంలో ఆ చక్ర మెడిటేషన్లో కూడా ఉంటది, ఎప్పుడైనా ట్రై చేద్దాము. ఆ చక్రాన్ని ఒక్కొక్క చక్ర అన్నప్పుడు ఆ చక్ర పైన మనం కాన్సన్ట్రేట్ పెడితే మనకు తెలుస్తుంది అక్కడ వైబ్రేషన్. అది మనకు తెలుస్తుంది ఎటు తిరుగుతుంది అని. ఇట్లా ఇట్లా లోపలనే ఇట్లా ఊగినట్టు మనకు తెలుస్తుంది చాలా డీప్గా గమనిస్తే. సో అది ఇంబ్యాలెన్స్ ఉంటే యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంది అనమాట ఇట్లా. అవన్నీ మనకు అంత డీప్గా మనకు అర్థం కాదు, కానీ గమనిస్తే అర్థమవుతుంది. ఆ చక్రాస్ కరెక్ట్గా ఉన్నాయంటే మన హెల్త్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. మన హెల్త్ బాగుందంటే మైండ్ బాగుంటుంది, మైండ్ బాగుందంటే మనం పీస్ ఉంటాం. అట్లా అన్నీ ఇంటర్లింకే, ఇంటర్ కనెక్షన్ ఉంటుంది అట్లా అన్నమాట. కాబట్టి మనము జస్ట్ శ్వాస అంటే నువ్వు ఫోర్స్ఫుల్గా తీసుకోవద్దు, ఫోర్స్ఫుల్గా ఆపద్దు. కాకపోతే నువ్వు శ్వాస తీసుకొని వదిలేటప్పుడు నువ్వు కౌంట్ చేసుకోవచ్చు. ఒక 10 శ్వాసలు, 15, 20 శ్వాసలు నువ్వు గమనించుకుంటూ కూర్చున్నావు అంటే ఇంకా తర్వాత నీకు ఆ నంబర్ కూడా అవసరం లేదు, నువ్వు మర్చిపోతావు. ఏ నంబర్ మీద ఉన్నావు కూడా నీకు గుర్తుండదు. నువ్వు అట్లనే డీప్గా వెళ్ళిపోతావు. డీప్గా వెళ్ళిపోయి ఎట్లా అనిపిస్తుంది అంటే ఒక సొరంగ మార్గంలో నువ్వు ఇట్లా పోతున్నట్టు అనిపిస్తుంది. ఒక స్టేట్లో ఏమవుతుంది అంటే నీ శ్వాస అనేది కూడా నీకు శ్వాస ఆడదు, ఆగిపోతుంది, కానీ అయినా నువ్వు ఉన్నావు. అర్థమవుతుందా అక్క? భయపడద్దు, ఆ స్థితి భయపడద్దు. అది సమాధి స్థితి, అది చాలా హయ్యర్ స్టేట్ అనమాట. ఆ స్టేట్ ఆ శ్వాస మీద ఉంటేనే మనకు తొందరగా ఆలోచనలు అనేది ఆగిపోతాయి. ప్లస్ మనం తొందరగా డీప్గా వెళ్ళిపోతాం అనమాట. అయితే తర్వాత ఏమవుతుందంటే ఇట్లా ఏదో ఇట్లా మనం ఎక్కడనో సొరంగంలో పోతున్నట్టు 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 అనిపిస్తుంది. మళ్ళీ సడన్గా మనం బ్రీత్ అయ్యా ఏంది నా బ్రీత్ ఆగిపోయిందా అన్నట్టు గుర్తొస్తుంది. భయపడద్దు, అంటే అట్లనే గమనించండి. ఆ సొరంగం దాటి ఏడిపోతారు. ఆ సొరంగం ఏందో కాదు, మొన్న ఇన్నర్ వరల్డే. తర్వాత ఒక్కొక్కటి ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటాయి, ఒక్కొక్కటి మనకు కనిపిస్తుంది. మన లోపల మన బాడీ పార్ట్స్ అన్నీ చూసుకుంటాము, లోపల ఇన్నర్వి వాటన్నిటితోటి మనం మాట్లాడతాము, ఎందుకు రిపేర్ చేసుకుంటాము, దేనివల్ల వచ్చిందని తెలుసుకుంటాము. అంత జ్ఞానం ఉంది.
తర్వాత మన బాడీ లోపల నుంచి ఇట్లా ఊగుతున్నట్టు ఉంటుంది, కానీ మనం ఇట్లనే కూర్చుంటాము. వైబ్రేషన్స్ అన్నమాట, లోపల వైబ్రేషన్స్, నాడి మండల శుద్ధి అవుతుంటుంది. తర్వాత కొంతమందికి బాడీ లైట్గా కావచ్చు ఫీల్, లేదంటే హెవీగా బాడీ ఇట్లా బరువు ఉన్నట్టు కావచ్చు. మళ్ళీ నెక్స్ట్ కాళ్ళ నొప్పులు, లేకపోతే బ్యాక్ పెయిన్, విపరీతంగా బాడీ పెయిన్స్ వస్తాయి, ఎక్కడైనా రావచ్చు. అంటే అక్కడ హీలింగ్ జరుగుతున్నట్టు అనమాట. మనం మెడిటేషన్లో వచ్చినామంటే మన బాడీ శుద్ధి అవుతుంటుంది, మన కర్మలన్నీ ప్రక్షాళన అవుతుంటాయి అనమాట నాడి మండల శుద్ధి ద్వారా. సో మనము 10 నిమిషాలు కూర్చుంటే ఇవన్నీ రావు, కానీ గంటలు గంటలు కూర్చుంటే వస్తుంది. గంట సేపు మినిమం చేయాలి డైలీ. డైలీ గంట సేపు 41 డేస్ చేసినామంటే బిఫోర్ ఆఫ్టర్గా మారిపోతాం మనం మొత్తం కంప్లీట్. అంత చేంజ్ మనం 41 డేస్లో చూస్తాం. అందరు ఛాలెంజింగ్గా తీసుకొని అట్లా గంట సేపు చేద్దాము అంటే స్టార్ట్ చేద్దాం 41 డేస్ అట్లా. నిజంగా చాలా చేంజెస్ ఉంటాయి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి, చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. ఏదైనా కొత్త నాలెడ్జ్ మనం తీసుకున్నా కానీ మనకు అర్థమవుతుంటుంది, అంతా అవగాహనకు వస్తుంటుంది మనకు మంచిగా. ఇంకా ఏమో చూడాలి మమ్మీ తీసిన దాన్ని బట్టి. ఆకా చెప్పు.